Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదున పార్లమెంట్లో వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ యాక్ట్ పేరుతో ప్రభుత్వం పెన్షన్ రూల్స్లో కొన్ని చట్ట సవరణలు చేసింది. ఒక పెన్షనర్కి అతను రిటైర్ అయిన డేటును బట్టి ఒక పే కమిషన్ ఏదన్నా అమలైతే అందులో పాత డేటుతో రిటైర్ అయిన వాళ్ళకి ఇవ్వాలా లేదా బెనిఫిట్స్, పెన్షనరీ బెనిఫిట్స్ అన్న అంశంలో పూర్తి అధికారాలు కేంద్ర ప్రభుత్వానికి ఉంటాయని, ట్రిబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు దాకా ఎవరూ కూడా దాన్ని ఛాలెంజ్ చేసే అవకాశం లేదని ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్భై రెండు నుంచి రూల్ మారుస్తూ ఆ చట్ట సవరణ చేశారు. ఈ చట్టం సవరణని చెల్లదు, దీన్ని కొట్టేయండి అని కోరుతూ scale thirty pension associations, S thirty అంటే ఏంటి అనేది ఇంతకుముందే నేను చాలా వీడియోలు పెట్టా, కావాలంటే చూడొచ్చు. వాళ్ళకి రెండు వేల ఆరులో చీఫ్ సెక్రటరీ స్థాయి సీనియర్ ఐఏఎస్ అధికారులు, ఐఎఫ్ఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చిన అనామలీల మీద వచ్చిన కేసులో రెండు వేల ఆరు నుంచి రావాలన్న విషయం మీద వాళ్ళకి గొడవ జరుగుతుంది. దాని మీద న్యాయ పోరాటం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయటం, ఆ పిటిషన్ అడ్మిట్ కావటం, అడ్మిట్ అయిన తర్వాత అందులో గవర్నమెంట్కి మీరు రిప్లై ఫైల్ చేయండి అని చెప్తూ రేపు ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున కేసు వాయిదా పడింది. ఈ నేపథ్యంలో ఎస్ థర్టీ వాళ్ళు కాకుండా పెన్షన్ అసోసియేషన్లు అన్నీ కూడా, కేంద్ర ప్రభుత్వ పెన్షన్ అసోసియేషన్లు, bsnl లాంటి వాళ్ళు, లేకపోతే డిఫెన్సు, అకౌంట్స్, అటానమస్ బాడీలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కలిసి National Coordination Committee of Pension Associations N C C P A పేరుతో ఒక అసోసియేషన్ ఉంది. వాళ్ళు అందరూ అందరూ పెన్షన్ అసోసియేషన్లు, అందులో కొంతమంది సభ్యులు ఉన్నారు, కొంతమంది భారతీయ పెన్షన్ సమాజ్ అనే అసోసియేషన్ ఒకటి ఉంది, దాంట్లో కొంతమంది ఉన్నారు. ఎన్సిసిపిఏ ఈ చట్టాన్ని సవాల్ చేస్తూ, ఈ చట్టం చెల్లుబాటుని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసు వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంది. అందుకోసం సీనియర్ న్యాయవాది, సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయ న్యాయవాది శ్రీ కపిల్ సిబల్ గారిని ఎంగేజ్ చేయాలి.
అని చెప్పి వాళ్ళ ఫీజు ఎంత ఇవ్వాలి, ఎట్లా పేమెంట్లు చేయాలి అన్న విషయంలో కూడా మాట్లాడుకోవటం అన్నీ జరిగింది. ఇది మనకు తెలిసిన విషయమే. ఇన్ని రోజుల నుంచి ఎందుకు పిటిషన్ ఫైల్ కాలేదు, చాలా రోజులు డబ్బులు కలెక్ట్ కాలేదంట అలాంటి రూమర్లు వినపడినాయి. కానీ ఇప్పుడు ఎన్సిసిపిఏ కార్యదర్శి ఒక సామాజిక మాధ్యమాలలో ఫ్యాక్ట్లు కొన్ని చెప్పారు. కపిల్ సిబల్ గారి దగ్గర పనిచేసే లాయర్లు, జూనియర్ లాయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ యాక్ట్ని సవాల్ చేస్తూ ఒక పిటిషన్ తయారు చేశారని, అయితే ఆ పిటిషన్లో ఏ ఏ అంశాలు ఉన్నాయి అన్న అంశం మీద వీళ్ళు పెన్షన్ అసోసియేషన్లు సాటిస్ఫై కాలేదని తయారు చేసిన పిటిషన్ పిటిషన్లో ఉన్న అంశాల మీద పెన్షన్ అసోసియేషన్లు సాటిస్ఫై కాలేదని, పైగా కపిల్ సిబల్ గారు ముందు ఈ కేసుని హైకోర్టులో వేయాలి, హైకోర్టులో వేయకపోతే ఇబ్బంది అవుతుంది, హైకోర్టులో వేసిన తర్వాత హైకోర్టులో మనకు పాజిటివ్గా వచ్చిందా నెగిటివ్గా వచ్చిందా అన్న అంశం చూసుకుని అప్పుడు సుప్రీంకోర్టులో వేద్దాం అన్న సలహా ఇచ్చారని, ఆ సలహా మేరకు ఫోను మన హైకోర్టులో వేస్తే ఎంత టైం పడుతుంది, డిలే అయిపోతుంది కదా, ఇది కరెక్టేనా? ఒక పక్క S thirty pension case admit అయిన తర్వాత సుప్రీంకోర్టులో ఇప్పుడు ఎస్ థర్టీ కేసును కాదని మనం హైకోర్టు నుంచి మొదటి నుంచి ఎంత చేయాల్సిన అవసరమే ఉంది, ఇది కరెక్ట్ కాదు కదా అన్న అంశం మీద పెన్షన్ అసోసియేషన్లకి డౌట్ వచ్చి ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున కపిల్ సిబల్ గారితో, వాళ్ళ సీనియర్ అసిస్టెంట్లతో, అలాగే ఎస్ థర్టీ కేసులో ఆర్గ్యుమెంట్ సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ చేస్తున్న వికాస్ సింగ్ గారు, ఆయన వాళ్ళ అబ్బాయి వరుణ్ సింగ్ గారు కూడా సుప్రీంకోర్టులో సీనియర్ లాయర్. వరుణ్ సింగ్ గారు సుప్రీంకోర్టు లాయర్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నారు. గతంలో ఈ సుప్రీంకోర్టు లాయర్స్ అసోసియేషన్కి కపిల్ సిబల్ గారు అధ్యక్షత వహించేవాళ్ళు, ఇప్పుడు వరుణ్ సింగ్ గారు చూస్తున్నారు. ఎస్ థర్టీ పెన్షన్ కేసుని ఈ వికాస్ సింగ్ గారే వాదిస్తున్నారు. కాబట్టి ఆయనని, వికాస్ సింగ్ గారిని ఎంగేజ్ చేయాలా అని చెప్పి ఈ కేసులో పెన్షన్ అసోసియేషన్లు పెన్షన్ అసోసియేషన్లు వేయాలనుకున్న, సుప్రీంకోర్టులో వేయాలనుకున్న అంశం మీద ఒక వర్చువల్ మీటింగ్ని వీళ్ళందరూ ఏర్పాటు చేసుకున్నారు. హైకోర్టులో పిటిషన్ వేస్తే అన్ని పెన్షన్ అసోసియేషన్లు జనరల్గా పెన్షన్ అసోసియేషన్లు ఢిల్లీలో ఉన్న కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్ కింద వెల్ఫేర్ అసోసియేషన్గా నమోదై ఉంటాయి. జ్యూరిడిక్షన్ ఢిల్లీలో రిజిస్టర్ అయి ఉన్న వాళ్ళకి మాత్రమే ఢిల్లీ హైకోర్టులో కేసు వేసే అవకాశం ఉంటుంది. అందరూ ఢిల్లీ హైకోర్టులో రిజిస్టర్ అయి ఉండరు కాబట్టి అన్ని పెన్షన్ అసోసియేషన్లు ఎవరైతే ఇందులో పార్టిసిపేట్ అయి ఉన్నారో వాళ్ళకి పిటిషన్లో సంతకం పెట్టే అవకాశం లభించదు. కాబట్టి వాళ్ళు మేము కూడా ఈ ఫైట్లో ఉన్నాము అని వాళ్ళ అసోసియేషన్కి మెంబర్లకి చెప్పుకోవటానికి రిజిస్ట్రేషన్ ఢిల్లీలో లేని వాళ్ళు ఢిల్లీ హైకోర్టులో వేయటం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇది ఎలా పరిష్కారం కావాలి? నిజంగానే ఢిల్లీ హైకోర్టులో వేస్తే కేసు ఢిల్లీ హైకోర్టులో ఎన్నేళ్లకు సెటిల్ అవుతుంది, మళ్ళీ సుప్రీంకోర్టుకి ఎన్నేళ్లకు సెటిల్ అవుతుంది? What is the time gap? Time ఎన్ని రోజులు పడుతుంది? తర్వాత అసలు కొంతమంది ఆర్గ్యూ ఏం చేస్తున్నారు, ఎస్ థర్టీ వాళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళకి అనామలీ వచ్చింది కాబట్టి ఆ యాక్ట్లో ఎస్ థర్టీ పేరు మెన్షన్ చేసి ఉంది కాబట్టి వాళ్ళు ఆ మాకు అన్యాయం జరుగుతుంది ఈ యాక్ట్ వల్ల, కొత్తగా చేసిన చట్ట సవరణ వల్ల మాకు అన్యాయం జరుగుతుందని వాళ్ళు కోర్టుకెళ్తే అర్థం ఉంది. కానీ ఎటువంటి నష్టం జరగకుండా చట్టం మార్పు చేసినంత మాత్రాన మాకు అన్యాయం జరుగుతుందేమో భవిష్యత్తులో అని కోర్టులో కే కేసు వేయటం, కాజ్ ఆఫ్ యాక్షన్ లేకుండా నీకేమీ నష్టం జరగకుండానే నష్టాన్ని ఊహించుకుని వేయటం కరెక్టేనా అనే డౌట్ కూడా పెన్షన్ అసోసియేషన్లు లాయర్ల దగ్గర వ్యక్తం చేశారు. ఈ కేసులో ఎవరు ఫైల్ చేయాలి, ఎవరు సంతకం పెట్టాలి? లేదు ఢిల్లీ హైకోర్టు కాకుండా డైరెక్ట్గా సుప్రీంకోర్టులో కేసు వేస్తే ఓకేనా? ఒకవేళ సంతకాలు పెట్టాలనుకుంటే పిటిషన్ అసోసియేషన్లు ఏ ఏ అసోసియేషన్లు సంతకం పెట్టదలుచుకున్నాయో వాళ్ళు ఏమేమి డాక్యుమెంట్లు సబ్మిట్ చేయాల్సి వస్తుంది, ఏ ఏ కాగితాలతో వాళ్ళు రావాల్సి ఉంటుంది, జ్యూరిడిక్షన్ ఉందా లేదా, తరువాత ఈ పిటిషన్ డైరెక్ట్గా సుప్రీంకోర్టులో వేస్తే ఎంతకాలం పట్టే అవకాశం ఉంది, లాయర్ ఫీజు ఎంత? అంటే కపిల్ సిబల్ గారు హైకోర్టులో వేయాల్సిందే, హైకోర్టులో కాకుండా డైరెక్ట్గా సుప్రీంకోర్టులో వేయటం కుదరదు అని చెప్పిన తర్వాత పెన్షన్ అసోసియేషన్లు కపిల్ సిబల్ గారి ద్వారా కాకుండా వేరే లాయర్ని ఎంగేజ్ చేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయంలో ఎస్ థర్టీ కేసు ఏదైతే ఈ వికాస్ సింగ్, వరుణ్ సింగ్ గారు తండ్రి కొడుకులు వీళ్ళిద్దరూ ఏవైతే ఆర్గ్యూ చేస్తున్నారో పిటిషన్ అడ్మిట్ అయ్యేటట్టు కూడా చేశారు, వాళ్ళనే ఈ కేసులో కూడా ఎంగేజ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు డైరెక్ట్గా సుప్రీంకోర్టులో వేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఎస్ థర్టీ వాళ్ళ కేసు అడ్మిట్ అయ్యి ఉంది కాబట్టి. రెండోది, రేపు నాకు అన్యాయం జరగకుండా చూసుకోవటానికి ముందే ఈ చట్ట చట్టం అమలుని నిలుపుదల చేయటం కూడా మాకు అవసరమని ఆర్గ్యూ చేయొచ్చు మనం. కాబట్టి హైకోర్టులో కాకుండా సుప్రీంకోర్టులోనే మనం కేసు వేసే అవకాశం ఉంటుంది అని చెప్పి మీరు ముందు ఐదు ఐదు లక్షలు ఫీజు కట్టండి, తర్వాత పిటిషన్ ఫైల్ చేసే రోజు పది లక్షలు కట్టండి. మొత్తం ఫీజు యాక్చువల్గా మేము ఒక్కొక్క సిట్టింగ్కి ఇంతని ఫీజు తీసుకుంటాం, ఒక్కొక్క సిట్టింగ్కి ఇంత ఫీజు అని కాకుండా, కోర్టులో అటెండ్ అయినప్పుడు ఇంత ఫీజు అని కాకుండా బల్క్గా ఈ కేసులో పెన్షన్ అసోసియేషన్లు వాళ్లకున్న ఆర్థిక వనరులను దృష్టిలో పెట్టుకుని ముప్పై లక్షలకి ఒప్పుకుంటున్నాము అని చెప్పి కేసు వాదనలు అడ్మిట్ అయ్యి బిగిన్ అయ్యే లోపల మొత్తం డబ్బులు కట్టేయాలి. బిగినింగ్లో ఐదు లక్షలు అడ్వాన్స్ ఇవ్వాలి. పిటిషన్ ఫైల్ చేయటానికి మీరు డబ్బులు ఇచ్చిన తర్వాత వన్ వీక్ లోపల నేను పిటిషన్ ఫైల్ చేస్తాను అని వికాస్ సింగ్ గారు చెప్పారు. వికాస్ సింగ్ గారు ఈ కేసులో ఎస్ థర్టీ వాళ్ళ కేసుతో పాటు ఈ కేసుని కూడా ఆర్గ్యూ చేసే చేయటానికి ఒప్పుకున్నారు. కాబట్టి కపిల్ సిబల్ గారిని ఎంగేజ్ చేయాలి అన్న విషయంలో ఎన్సిసిపిఏలో ఉన్న అందరు పెన్షన్ అసోసియేషన్లు మాట్లాడుకుని హైకోర్టులో కేసు వేయటం వల్ల చాలా కాలం పెట్టే అవకాశం పట్టే అవకాశం ఉంటుంది అన్న ఆలోచనతో డైరెక్ట్గా సుప్రీంకోర్టులోనే కేసు వేయాలి, అది వికాస్ సింగ్ గారి ద్వారా వేయాలి అన్న ఒక నిర్ణయం తీసుకున్నారు. మేబీ ఈ నెలాఖరికి, సెప్టెంబర్ నెలాఖరు లోపల పిటిషన్ ఫైల్ చేసే అవకాశం ఉంటుంది. ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఎస్ థర్టీ కేసు సుప్రీంకోర్టులో హియరింగ్ ఉంది కాబట్టి ఆ డేటు లోపల పిటిషన్ పడే అవకాశాన్ని పరిశీలించాలా అని చెప్పి కూడా వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ధన్యవాదాలు.